ఫ్రెండ్స్, అనంతపురం నగరం ఆర్ట్స్ కళాశాల డ్రామా హాల్లో ప్రతి ఫెయిల్యూర్లో ఓ గెలిచే దారి అనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక కాసేపట్లో మీకోసమే ఈ చిన్న వీడియో తీసి చూపిస్తున్నా. ఎందుకంటే అనంతపురంలో ఏది జరిగినా మీ ముందుంచుతున్నా కాబట్టి ప్రతి ఫెయిల్యూర్లో ఓ గెలిచే దారి అనే పుస్తకావిష్కరణ కార్యక్రమం కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఇక్కడికి ఎవరు వస్తున్నారు అనేది కూడా మీకు కాసేపట్లో అంతా చూపిస్తాను. లేట్ చేయకోకుండా ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
బృందానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆహ్వానాన్ని పలుకుతూ, అనంతశాస్త్రం బహువేదితవ్యం అల్పశ్చ కాలః బహవశ్చ విఘ్నాః యత్సారభూతం తదుపాసనీయం హంసో యథా క్షీరమివాంబుమిశ్రం. మానవ జన్మలో ఏ కార్యాన్నైనా సాధించాలి అంటే అనేకమైన విఘ్నాలు ఉంటాయి. అన్ని విఘ్నాల నుంచి తొలగించుకొని రావడానికి మనిషి కృత్యార్థవస్థ అనేటువంటి అవస్థలన్నీ పడాలి. దాన్నే మనం అష్టకష్టాలు అంటాం. అలా కేవలం మానవ జన్మలో ఉన్న సాధారణమైన కష్టాలకే మనం ఇబ్బంది పడితే, ఒక చదువు అనేటువంటి దాంట్లో నుంచి పైకి రావాలంటే మరింత కష్టాలు పడతాం. దాంట్లో నుంచి బయటికి రావడానికి హంసలాగా ఉంటే తప్ప ఏ మనిషి కూడా ఉన్నతమైన స్థానానికి రాలేడు. కష్టాలనేటువంటి నీళ్ళను వదిలేసి సుఖం అనేటువంటి పాలను గ్రహించాలని చెప్పి హంసో యథా క్షీరం ఇవాంబు మిశ్రం అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అలా శ్రమపడి ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. ఆ పుస్తక యొక్క ఆవిష్కరణకు ఈరోజు చేసినటువంటి అందరికీ కూడా ఆహ్వానాన్ని పలుకుతూ, అలాగే రమణ సార్ గారు మన ఎస్కే ఒక వ్యక్తిని పలకరించడానికి ఈ రోజుల్లో ఏం కరువైందంటే ప్రేమనో ఆప్యాయతనో కాదు, ఆదరణ కరువైంది. కనీసం కనబడితే నవ్వు.
వృత్తి వేరైనప్పటికీ తన ప్రవృత్తిగా ఎంచుకున్నటువంటి మన సహచర, ఇంతకుముందు అధ్యాపకురాలు, ఇప్పుడు ప్రిన్సిపల్గా విధులు విధులు నిర్వహిస్తూ నిర్వర్తిస్తున్నటువంటి మన అందరితో కలిసి ఉన్నటువంటి ప్రగతి మేడం గారు ఈ విషయంలో చాలా ముందుంది అని చెప్పవచ్చు. అది అందరికీ సహజంగా అబ్బే ఆ, కళ కాదు. ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇటువంటి కళలు అవ్వవు. మనం ఎంత ప్రయత్నం చేసినా వర్షం కూడా మనతో కాదు. సో దాని పట్ల అవగాహన ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి, దాని పట్ల మక్కువ ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే ఒక వ్యసనంగా ఉండాలి.
ఫ్రెండ్స్, ప్రతి ఫెయిల్యూర్లో ఓ గెలిచే దారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు ఎస్కే యూనివర్సిటీ వీసీ ఆచార్య కె హుసేన్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఎం గయానంద్ గారు, ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ దివాకర్ రెడ్డి సార్ గారు, రిటైర్డ్ ప్రిన్సిపల్ మానవ హక్కుల వేదిక రాష్ట్ర నాయకులు చంద్రశేఖర్ సార్ గారు, అలాగే రచయిత డాక్టర్ ఎం ప్రగతి మేడం గారు, అలాగే ఆర్ట్స్ కళాశాల రసాయన శాస్త్ర విభాగ స్టాఫ్ మొత్తం అంతా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి BaBa Blasting news channel తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
డబ్బులు తీసుకునే వాళ్ళు, శిష్యుల నుంచి పని చేయించుకునే వాళ్ళు, శిష్యులను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు. కానీ శిష్యుల యొక్క మనస్సును నెగ్గేటువంటి వాళ్ళు, శిష్యుల యొక్క మనస్సును తెలుసుకొని ప్రవర్తించేటువంటి గురువులు చాలా అరుదు. ఒక రకంగా చెప్పాలంటే ప్రగతి మేడం గారికి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ హుసేన్ రెడ్డి సార్ లాంటి గురువులు దొరకరేమో. సార్ని చూస్తుంటే మా గైడ్ గుర్తుకు వస్తున్నారు, ప్రొఫెసర్ టి కేశవనారాయణ, ఉస్మానియా యూనివర్సిటీ. అచ్చంగా మీలాగే సార్, శిష్యుల్ని ప్రోత్సహించడంలో ఎంత ముందంజలో ఉంటారో పుస్తకంలో ఉన్నటువంటి టైటిల్ని చూస్తే ఒక ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి ఫెయిల్యూర్లో ఓ గెలిచే దారి. అసలు ఫెయిల్యూర్ అంటేనే
గారు, ప్రగతికి సన్నిహితులుగా ఉన్నవాళ్ళు, మిత్రులుగా ఉన్నవాళ్ళు, సహచరులు, మీ అందరికీ చాలామంది కవులు ఉన్నారు, రచయితలు ఉన్నారు ఇక్కడ. ఈ కాలేజీలో లెక్చరర్స్గా ఉన్నవాళ్ళు ఉన్నారు, అట్లాగే ప్రగతికి చాలా సన్నిహితమైన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ ముందు నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. అయితే ఇక్కడ ఈ ఆవిష్కరణ జరగడం అనేది బహుశా ప్రగతికి చాలా ఇష్టమైన పని అయి ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడే ఆమె పనిచేసింది, బహుశా ఈ పిహెచ్డి చేస్తున్న ప్రాసెస్లో ఇక్కడే ఉంది, చాలామంది సహచరులు ఇక్కడ ఉన్నారు. ఇంకా నేను విద్యార్థులు కూడా ఎవరైనా వస్తారేమో అని అనుకున్నా, విద్యార్థులు లేరా? కాబట్టి ఇది చాలా ఆమెకి ఇష్టమైన ఒక కార్యక్రమం అని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఈ పుస్తకం నిజానికి ఈ పిహెచ్డి చేస్తున్నప్పుడు ఆమె అనుభవాల గురించి రాసిన ఈ పుస్తకం ఏదైతే ఉందో, ఇట్లాంటివి ఏదైనా ఉన్నాయా ఇంకా నేను చూశాను. నేను చూస్తే ఏం లేవు. బహుశా మొదటిదై ఉంటుంది ఓ పిహెచ్డి ఎక్స్పీరియన్సెస్, ఒక ఇంట్లో వాళ్ళు బీఈడి చేయమంటే చేసింది, తర్వాత పిహెచ్డి కోసం చాలా ప్రయత్నాలు చేసింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వస్తే అక్కడ అది తక్కువైంది అది. ఆ తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ జాయిన్ అయింది. ఇవన్నీ ఒకటైతే, పరిశోధన చేయడం ఒకటైతే, ఆ పుస్తకంలో చివరి పేర మాత్రం నేను చదివి మీకు వినిపిస్తాను. ఇది ఒకసారి మీరు చివరిదే అయినా చాలా ముఖ్యమైన కారణం మరొకటి ఉంది. సైన్స్ టీచర్గా నేనేంటో నా విద్యార్థులకు తెలుసు. అలాగే పరిశోధకురాలిగా నా పనితనం తోటి స్కాలర్స్కు, మా డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్స్కు తెలుసు. కానీ బయట ప్రపంచానికి నేను రచయితగానే పరిచయం. వేర్వేరు కాలేజీల్లో నన్ను పరిచయం.
జనరల్లీ what I feel, పిహెచ్డీలు చేస్తారు, ఆ, ప్రగతి దీంట్లో రాసి ఉన్నారు, ఆషామాషిగా చేసేటువంటి ఉన్నాయి, సీరియస్గా కూడా చేసేటువంటి పిహెచ్డీలు ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే చాలా అరుదుగా.